Narasaraopet తెదేపా కార్యాలయంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న జీవీ ప్రత్తిపాటి, చదలవాడ భాష్యం ప్రవీణ్, కొమ్మలపాటి రాష్ట్రానికి జగన్ చేసింది సున్నా అని, మళ్లీ ఎన్నికల్లో వైకాపా వచ్చేది కూడా అదే సున్నా అని ఎద్దేవా చేశారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోయినా ఎందుకు ఓడిపోయామనే ఆత్మ పరిశీలన లేకుండా జగన్ తీరు కొనసాగితే ఆ పార్టీ అడ్రస్ కూడా గల్లంతు కావడం ఖాయమన్నారు. నర్సారావుపేటలోని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా కార్యాలయంలో శుక్రవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu, Chilakaluripet, Narasaraopet, Pedakurapadu ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, చదలవాడ అరవిందబాబు, భాష్యం ప్రవీణ్, ఏపీ వ్యవసాయ మిషన్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, పల్నాడు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేకు కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
చీఫ్ విప్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. పది సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసిన తర్వాత నాకు ఈ అవకాశం చంద్రబాబు గారు ఇవ్వటం నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి సంతోషం, ఆనందం. నా మీద మరింత బాధ్యతలు పెరిగినాయి. ఇంకా మరింత పార్టీకి అంకిత భావంతో పనిచేసి పార్టీ రుణం తీర్చుకుంటా, కార్యకర్తలకి కొండంత అండగా ఉంటా. గతంలో కూడా పుల్లారావు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేశారు. తర్వాత వారు వ్యవసాయ శాఖ మంత్రిగా వారు బాధ్యతలు చేసి సమర్థవంతంగా గతంలో చేసిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొమ్మాలపాటి శ్రీధర్ గారికి బాధ్యతలు ఇవ్వటం హృదయపూర్వక అభినందనలు. ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఎమ్మెల్యేలతోటి, అలాగే ఇన్ఛార్జి మంత్రి గారితో, అందరితో ఓ పక్క మరో పక్క యంత్రాంగం అధికారులతోటి కోఆర్డినేట్ చేసుకొని జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించడంలో విజయం సాధించాలి కొమ్మాలపాటి శ్రీధర్ గారు అని కోరుతున్నాను. అట్లాగే ఒక చీఫ్ విప్గా నా వంతుగా అసెంబ్లీ నిర్వహణలో అసెంబ్లీ సజావుగా బ్రహ్మాండంగా జరగడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. అలాగే మిగిలిన పార్టీల విప్పులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని, బీజేపీ, జనసేన విప్పులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని సమన్వయంతో ముందుకెళ్తాం. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అర్థవంతమైనటువంటి చర్చలు అసెంబ్లీలో జరిగే విధంగా ముఖ్యమంత్రి గారితో కోఆర్డినేట్ చేసుకొని, మిగిలిన పార్టీలతో కోఆర్డినేట్ చేసుకొని రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అసెంబ్లీని నడిపేదానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఓ చీఫ్ విప్గా నాకు గతంలో అనుభవం లేనప్పటికీ దానికి సంబంధించిన అన్ని కూడా నేర్చుకుంటాను, తెలుసుకుంటాను. నాకు ఇచ్చినటువంటి బాధ్యతని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడటం చాలా బాధాకరం. చంద్రబాబు గారికి ఈసారి సింగిల్ డిజిట్ అని మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా? ఏమన్నా కనీసం వివేకం ఉందా? అసలు ఓడిపోయి